శవాన్ని తీసుకొచ్చి మా చెల్లి శవాన్ని అమ్మ పక్కలో పడుకోబెట్టాం. చుట్టాలు కౌరు చేస్తున్నాం, బంధువులందరూ కౌరు చేస్తున్నాం. ఈలోగా మా నాన్న దొర్లి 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 ఏడ్చేవాడు. పొలం వెళ్ళిపోయి ఎప్పుడు వెళ్ళిపోయాడు? పురుగులు మందు తాగి చచ్చిపోయాడు ఆయన. పురుగులు మందు తాగి చచ్చిపోతే ఓ రైతు గబగబా వచ్చి, ఇరవై బాబు మీ నాన్న చేలో పురుగులు మందు తాగి చచ్చిపోయాడు. చుట్టాలందరూ మగోళ్ళందరూ పరిగెత్తుకెళ్ళి చేలో చెల్లిపోయి మా నాన్న తీసుకొచ్చి ఆ రోజు పెద్దలు అన్నారు, బాబు సాయంత్రం అయిపోతున్నా కాబోబు కార్యక్రమం చేసామన్నారు. పిల్లరా, చెల్లిని అమ్మని నాన్నని ఒక్కరోజే ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఒక్కరు ఒక చోటే అమ్మని చెల్లిని నాన్నని సమాధి చేసేసారండి. ఒకరోజు చనిపోయారు, ఒకరోజు సమాధి చేసేసి. ఈలాగా ప్రియులరా, అమ్మ చుట్టాలు నా బంధువులు బాగా చూసుకుంటున్నారులే, చాలా బాగా చూసుకుంటున్నారు, అమ్మ లేకపోయినా నాన్న లేకపోయినా బాగా చూసుకుంటున్నారని అనుకునే సమయంలో ఓ రోజు అన్నం పెట్టారు, అన్నం తింటున్నాను. ఈలోగా కాగితాల మీద సంతకాలు పెట్టమన్నారు. అప్పుడు నా చిన్న వయసు అండి, నాకు తెలియదండి. కాగితాల మీద సంతకాలు ఎట్టేశాను, కాగితాలు ఎట్టిపోయారు. మరలా అన్నం తిందామని అన్నం కలుపుకుంటూ ఉంటే ఈలోగా వచ్చి చాలు చాలు నువ్వు అన్నం తిన్నా చాలవయ్యా అని నా తినే అన్నాన్ని ప్లేట్ లాగేశారండి. ఎందుకమ్మా అలా లాగుతున్నారండి? ఇంతకాలం నీకు అన్నం ఎందుకు పెట్టామో తెలుసా? ఈ ఆస్తి కోసం. ఇప్పుడు మాకు రాసి ఇచ్చేసాం, ఇప్పుడు మా ఇంట్లో ఉండటానికి వీల్లేదన్నారు. అయ్యా మీ ఇల్లు మీ పొలం మీ ఆస్తి నాకేమొద్దు, కాస్త అన్నం పెడితే చాలు అన్నారు. అన్నం కాదు ఏమి కాదు, వెళ్ళిపోవాలి రాత్రి అన్నారు. నేను వెళ్ళనన్నాను. ఎందుకు వెళ్ళవరని చక్కగా కాళ్ళ పట్టుకు ఈడ్చేసి బయటికి గెంటేశారండి. రాత్రి పది అయిపోయిందమ్మా. పది గంటలకు ఇటువరకు టీవీ లేనప్పుడు, ఏమి లేనప్పుడు పది గంటలకు అన్నం తిని పెద్దలు పడుకునేవారండి. అలాంటి సమయంలో పది గంటలకు ఇంట్లో నుంచి కట్టేశారు. అన్నం తినలేదు, ఆకలైపోతుంది, ఏం చేయాలో తెలియలేదు. మా అమ్మని చర్చికి తీసుకెళ్ళింది కదా, మా ఇంటి పక్కన ఉంటుంది ఆవిడ. ఆవిడ దగ్గరికి వెళ్ళి రాత్రి పది గంటలు అవుతుందండి. తలుపు తట్టాను, ఏంటి బాబు అంది. కొంచెం అన్నం ఉంటే పెడతామమ్మా అన్నాను. ఆవిడ అంది, సర్లే నాన్న ఉండని లోపలికి వెళ్ళి పెడదామని వెళితే పెడతాకి కుండలో అన్నం లేదండి. వచ్చి చెప్పింది ఆవిడ, బాబు అన్నం ఉంది అనుకున్నాను రా, అన్నం అయిపోయింది నాన్న. సర్లే అమ్మ వెళ్ళిపోతున్నాను. మళ్ళీ వెనక్కి ఆకేసి ఓ పని చేయి, ఓ ప్లేట్ ఇస్తాను, ఇంటింటికి వెళ్ళి అడుక్కుంటావు అందండి ఆవిడ. అమ్మా నిజంగా రాత్రి పది గంటలకి పది పావు పదిన్నర అయిపోతుంది. ఆ రాత్రి ఎవరు పెడతారండి? అలాగా నిడమర్రు, మందలపర్రు, బోనుపల్లి, గణపవరం. గణపవరంలో మూడు నెలలు ఉన్నానమ్మా కోడి మాసం కొట్లో. బాబీ అని పెద్ద పేరు ఆయన. ఏమండి పిల్లరా, పోలీస్ స్టేషన్ ఎదురుకుండా ఉంటుంది కోడి మాసం. మూడు నెలలు మీలాగానే ఉంటాడు ఆయన కూడా సేమ్. మూడు నెలలు అక్కడే ఆ రోజుల్లోనే ఆ బురదలోనే పడుకుని బొచ్చు పీకుతూ కాళ్ళు ఏంటి దావులు తట్టుకోలేక ఎవరికి చెప్పకుండా రాత్రి రాత్రి పిప్పరు నడిచి వెళ్ళిపోయినమ్మా. పిప్పరి, పెంటపాడు, ముదురుడుపాడు, తాడేపిలుగుడు, మూడు నెలలు మూడు నెలలు ఆ యొక్క తాడేపిలుగుడు బస్ స్టాండ్ దగ్గర పడుకుని ఆ మూడు నెలలు అక్కడే అడుక్కుంటారే అడుక్కుంటున్నాను అన్నాన్ని. అడుక్కుంటూ ఉంటే పిల్లరా రాత్రి ఒక రాత్రి అంతా తిరిగాను, ఆ తాడేపిలుగుడు తిరిగాను, కానీ ఎవరు కూడా ఆ రాత్రి మొత్తం లేదండి, అన్నం పెట్టలేదండి. ఇక ఆకలి తట్టుకోలేక ఏం చేశానంటే అక్కడ ఉడిపి హోటల్ ఉంది, ఇప్పుడు కూడా ఉందండి అది, ఇప్పుడు చేసేవాడు కాదు ఇటు వరకు వాళ్ళు ఎవరో. ఆ ఉడిపి హోటల్కి వెళ్ళి వాండర్ గారికి నమస్కారం చేశాను. ఏంటి బాబు కొంచెం అన్నం ఉంటే పెడతానండి అన్నాను. ఐదు రూపాయలు ఇమ్మన్నాడు అప్పట్లో. అప్పట్లో ఐదు రూపాయలు అంటండి. నువ్వు ఎన్నిసార్లు తిన్నా అంతవరకు నేను పెడతా, కానీ ఐదు రూపాయలు ఇవ్వన్నారు. అప్పుడు నేను అన్నానయ్యా నా దగ్గర ఐదు రూపాయలు లేవు, నేను అడుక్కున్నవాడినండి, నేను అడుక్కున్నవాడినండి, కొంచెం అన్నం పెట్టండి. లేదు లేదు ఐదు రూపాయలు ఇస్తే పెడతాం, లేకపోతే బయటికి వెళ్ళిపోమన్నారండి. బయటకు వచ్చేసానమ్మా. బయటకు వచ్చిన తర్వాత ఆకలి తట్టుకోలేక ఆ పక్కన నుంచుని భోజనానికి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు, అయ్యా ఒక్క రూపాయి ఉండయా అన్నం కొనుక్కుంటారయ్యా, ఒక్క రూపాయి ఉండయా అన్నం కొనుక్కుంటానని ఎంతమందిని అడిగాను ఆ రాత్రి, ఎవరు కూడా ఒక రూపాయి ఇవ్వలేదమ్మా. పదిన్నరకు కట్టేశారు కొట్లన్నీ, వాట్లన్నీ కట్టేశారు పదిన్నరకి. ఇటు డబ్బులు రాలేదు, ఇటు భోజనం లేదు, విపరీతమైన ఆకలి వేసేస్తుంది. పిల్లరా ఆకలి తట్టుకోలేక ఏం చేశాను తెలుసా? వారు పడేసిన ఎంగులాకులు ఉన్నాయి అక్కడ, ఆ ఎంగులాకులు ఏరుకుని తిన్నానమ్మా. ఎన్ని ఎంగులాకులు ఉన్నాయో అన్ని ఎంగులాకులు ఏరుకుని తిన్నాను, కానీ ఆకలి తీరలేదమ్మా.
అప్పుడు అమ్మ నాన్న జ్ఞాపకం వచ్చారు. అమ్ముంటే ఇంతగా ఇంత వచ్చేది కాదని, నేను ఎందుకు బ్రతకాలి, నేను నాకెవరున్నారు బ్రతకాలని. పిల్లలు నడుచుకుంటా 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 అక్కడ బ్రిడ్జి ఉందండి వంతెన మీద. ఆ వంతెన పైకి ఎక్కేసి కాలువలో దూకి చచ్చిపోదామని ప్రియులారా వంతెన ఎక్కేసి పరిగెత్తి వెళ్ళిపోతాను దూకేతాకి. ఎవరో నన్ను ఆపినట్టుగా జరిగిందమ్మా. ఎవరో నన్ను ఆపినట్టు జరిగితే ఈలోగా యోబు గారు అంటండి, ఆయన నాకు తెలీదు, ఎక్కడో వాక్యం చెప్పి తాడేపల్లి పెద్ద తాడేపల్లి వాక్యం చెప్పి ఆయన కారులో వస్తున్నాడంటండి. ఆ కారు వంతెన ఎక్కుతుందట. ఆ వంతెన పైనుంచి ఆ కారు నుంచి చూశారంటండి. చూస్తే తిన్నంగా నేను కనపడ్డానంట ఆయనకి. కారు ఆపురా డ్రైవర్ కారు ఆపేసి నేను ఇలా పడిపోతూ ఉంటే ఆయన వెనకాల వచ్చి శబ్దం చేయకుండా అల్లరి చేయకుండా నన్ను గట్టిగా పట్టేసుకున్నాడు అమ్మ. పట్టుకుని నేను అడుక్కున్నవాడినండి, నేను అడుక్కున్నవాడినండి, కొంచెం అన్నం పెట్టండి. లేదు లేదు ఐదు రూపాయలు ఇస్తే పెడతాం, లేకపోతే బయటికి వెళ్ళిపోమన్నారండి. బయటకు వచ్చేసానమ్మా. బయటకు వచ్చిన తర్వాత ఆకలి తట్టుకోలేక ఆ పక్కన నుంచుని భోజనానికి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు, అయ్యా ఒక్క రూపాయి ఉండయా అన్నం కొనుక్కుంటారయ్యా, ఒక్క రూపాయి ఉండయా అన్నం కొనుక్కుంటానని ఎంతమందిని అడిగాను ఆ రాత్రి, ఎవరు కూడా ఒక రూపాయి ఇవ్వలేదమ్మా. పదిన్నరకు కట్టేశారు కొట్లన్నీ, వాట్లన్నీ కట్టేశారు పదిన్నరకి. ఇటు డబ్బులు రాలేదు, ఇటు భోజనం లేదు, విపరీతమైన ఆకలి వేసేస్తుంది. పిల్లరా ఆకలి తట్టుకోలేక ఏం చేశాను తెలుసా? వారు పడేసిన ఎంగులాకులు ఉన్నాయి అక్కడ, ఆ ఎంగులాకులు ఏరుకుని తిన్నానమ్మా. ఎన్ని ఎంగులాకులు ఉన్నాయో అన్ని ఎంగులాకులు ఏరుకుని తిన్నాను, కానీ ఆకలి తీరలేదమ్మా. అప్పుడు అమ్మ నాన్న జ్ఞాపకం వచ్చారు. అమ్ముంటే ఇంతగా ఇంత వచ్చేది కాదని, నేను ఎందుకు బ్రతకాలి, నేను నాకెవరున్నారు బ్రతకాలని. పిల్లలు నడుచుకుంటా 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 అక్కడ బ్రిడ్జి ఉందండి వంతెన మీద. ఆ వంతెన పైకి ఎక్కేసి కాలువలో దూకి చచ్చిపోదామని ప్రియులారా వంతెన ఎక్కేసి పరిగెత్తి వెళ్ళిపోతాను దూకేతాకి. ఎవరో నన్ను ఆపినట్టుగా జరిగిందమ్మా. ఎవరో నన్ను ఆపినట్టు జరిగితే ఈలోగా యోబు గారు అంటండి, ఆయన నాకు తెలీదు, ఎక్కడో వాక్యం చెప్పి తాడేపల్లి, పెద్ద తాడేపల్లి వాక్యం చెప్పి ఆయన కారులో వస్తున్నాడంటండి. ఆ కారు ఒత్తిడి ఎక్కుతుందట. ఆ ఒత్తిడి పైనుంచి ఆ కారు నుంచి చూశారంటండి. చూస్తే తిన్నంగా నేను కనపడ్డానంట ఆయనకి. కారు ఆపురా డ్రైవర్ అండి, కారు ఆపేసి నేను ఇలా పడిపోతూ ఉంటే ఆయన వెనకాల వచ్చి శబ్దం చేయకుండా అల్లరి చేయకుండా నన్ను గట్టిగా పట్టేసుకున్నాడు అమ్మ. పట్టుకుని కిందకు తీసుకెళ్లి కారు ఎక్కించుకుని, ఎవరు అబ్బాయి బాబు నువ్వు ఇంత అర్ధరాత్రి కూడా పైకి ఎక్కేసావంటే, అప్పుడు చెప్పానయ్యా, అమ్మ నాన్న చెల్లి ఒక్కరోజు చనిపోయారండి, నా బంధువులందరూ నన్ను ఇంట్లోంచి గెంటేశారండి, మూడు సంవత్సరాల నుంచి అడుక్కుంటున్నానండి, ఈరోజు ఎవరు అన్నం పెట్టలేదని ఆకలి తట్టుకోలేక చచ్చిపోదామని పైకెక్కానండి అన్నాను. అప్పుడు ఆ దైవజనుడు అన్నారండి, నీకెవరున్నా ఎవరు లేకపోయినా నీకు యేసయ్య ఉన్నాడు, రాని నన్ను తీసుకెళ్ళి నన్ను పెంచి బైబిల్ ట్రైనింగ్ ఇచ్చి ఒక సేవకుడుగా నన్ను తయారు చేశాడు అమ్మ ఆయన. అమ్మా అమ్మా నా దగ్గరికి ఎవరు వచ్చారు రా బుజ్జి? యేసయ్య వచ్చాడు. ఎవరి రూపంలో చెప్పండి? పాస్టర్ గారి రూపంలో వచ్చాడు. అప్పుడు పిల్లరా, తొంభై నాలుగులో వెళ్ళాను అక్కడికి, దైవజనుడి దగ్గరికి. పదిహేను సంవత్సరాలు ఆయన దగ్గరే ఉన్నాను. పిల్లరా, అలాగా జరుగుతూ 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 కొంతకాలం తర్వాత నన్ను ఎవరైతే గెంటేశారు, నన్ను ఎవరైతే త్రోసేశారు, నన్ను ఎవరైతే ఆకలి తినే అన్నాన్ని లాగేశారో వాళ్ళకు ఒకప్పుడు ఏమీ లేదండి. ఇప్పుడు నేనే వెళ్ళి వాళ్ళందరూ తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టుకున్నానమ్మ నేను. అమ్మా, ఒకప్పుడు నన్నేం చేశారు చెప్పండి అమ్మా? నేనేం చేశాను? ఎవరు బట్టి? యేసయ్యని బట్టి అమ్మా. అమ్మా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రభు వాడుకుంటున్నాడు అమ్మ నన్ను. ఒక ఊరు కాదు, ఓ ప్రాంతం కాదు, నేను ఎప్పుడు వెళ్ళలేని ప్రదేశాలు తీసుకెళ్తున్నాడు. నేను వెళ్ళలేని దేశాలు, ఎప్పుడు వెళ్ళలేని దేశాలకి ప్రభు తీసుకెళ్తున్నాడు అమ్మ. ఇలా ప్రభు నన్ను వాడుకుంటున్నాడు తల్లి. చిన్న రిక్వెస్ట్ నాన్న, ఆపే అడగనా వద్దా? మా పిల్లలు మాట్లాడుకున్నాను ఈ సమయంలో ఎవరు మాట్లాడద్దు, చిన్నపిల్లలు, యవనస్తులు, పురుషులు, స్త్రీలు మాట్లాడండి. మిమ్మల్ని మాట్లాడాలనుకుంటున్నాను, అడగనా వద్దా? అడగమన్న వారి చేతులు ఎత్తండి. మరి అబద్ధం ఆడకూడదు. ఏ నేను ఏం అడుగుతానో మీరు అది అబద్ధం ఆడకూడదు. మీరు ఆడేరా క్షమించిన దేవుడు మిమ్మల్ని. అది ఇంకా నేను బాప్తిసం పొందలేదన్న వాళ్ళు చేయొద్దండి.
సరిగా ఎత్తండి. దయచేసి బాప్తీసం పురుషులు స్త్రీలు ఎవరు వస్తారు? ఇంకెంతమంది బాప్తీసం పొందలేదో చేయొత్తండి అమ్మ. ఒకసారి చేయొత్తున ఒకసారి లేచి నిలబడండి త్వరగా. నన్ను చూతాకు వచ్చారు, ఏదో రకంగా వచ్చారులే. కాబట్టి మీరు కూడా ఈ త్వరలోనే ఏం పొందాలి తెలుసా? బాప్తీసం పొందాలి నాన్న. ఎప్పుడు గుడికి రారు మీరు, అయినా సరే నాకు చూతాకు వచ్చారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. కాబట్టి మీరు బాప్తీసం తీసుకోండి. ఏ నేను ఖచ్చితంగా చెప్తున్నాను, మా చెల్లి వచ్చింది, తీసుకుందామని వచ్చింది, ఆలస్యం చేసింది, నిర్లక్ష్యం చేసింది. సైతాన్ ఏం చేసిందంటే పాతాళానికి తీసుకెళ్ళిపోయింది. పిల్లరా, అలాంటి కార్యక్రమాలు చేయకుండా మీరు వెంటనే ఇవాళ ఏ వారం? ఆదివారం. ఖచ్చితంగా మీకు ఇష్టమైతే రేపే తీసుకోండి, లేకపోతే అయ్యగారు చెప్తారు, ఆ రోజు మీరు తీసుకోండి. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి, అందరూ కళ్ళు మూసుకోండి, అలాగా నిలబడి ఉండండి, అలాగా నిలబడి ఉండండి, కళ్ళు మూసుకోండి. నేను ప్రార్థన చేస్తున్నాను. ఎవరెవరు లేచారో దేవుడు చూస్తున్నాడు. ఎవరెవరు లేచారు, ఎవరెవరు లేచారు బాప్తిస్వానికి వాళ్ళందరూ ప్రభు చూస్తున్నాడు. ప్రభు రాకడ సమీపం ఉంది. ఏ దినమున ఏం జరుగుతుంది ఎవరికి తెలియదండి. బుజ్జి బాబు మా గురించి నాన్న.
పిల్లజాడ తల్లికి లేక చెట్టుకొకరు పుట్టకొక్కరై అనాథులై అరిచే రోజు, చెట్టుకొకరై పుట్టకొక్కరై అనాథులై అరిచే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే యేసయ్యా. తండ్రి, ఆ రోజు
బాప్తిసం పొందాలి నాయన, నిర్లక్ష్యం చేయకూడదు నాయన. నా చెల్లి అలాగే నిర్లక్ష్యం చేసి సైతాన్ని తీసుకెళ్ళిపోయింది ప్రభువా. అమ్మా, అటువంటి నాయన సైతాన్ని వీళ్ళ మీద ఏలుబడి చేయకుండా వెంటనే రక్షణ పొందడానికి సహాయం చేయండి. ఇంకెవరైతే ఉన్నారో నాయన వారందరితో మీరు మాట్లాడండి, వారు కూడా రక్షణ పొందడానికి సహాయం చేయండి. నిలబడిన వారందరూ.